అమ్మ వెళ్ళాడమ్మా చంటోడు.
వెళ్తారు, ఈవిడ కూడా ఈవిడ కూడా వెళ్ళాలి.
అదేలే అదేలే, బండి వేసుకెళ్తున్నారమ్మా.
అమ్మవారి ముగ్గు అంటారండి ఇది.
పట్నం పట్నం కళ్యాణం చేయడానికి.
కట్ కళ్యాణపట్నం.
ఇక్కడే చేస్తున్నావా ఫోను?
మమ్మీ దగ్గర ఉందేమోనండి.
ఇప్పుడు ఇప్పుడు మొత్తం కళ్యాణం అంతా ఇక్కడే చేస్తారండి.
నీ బట్టలు
నాలుగు కావాలి. మొన్న వేసారు కదా.
ఇక్కడ సోటు లేదమ్మా, సోటు ఉంటే చక్కగా బాగా ఆ ముగ్గు పెద్దది వద్ది.
అవును, చాలా బాగా వస్తుంది.
అంతే అంతే అంతే, తిప్పు. అది ముగ్గు ఎట్లా శృంగారంగా రావాలి. అది అంతే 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 అది అది
చాలా బాగా వేసారు.
వెరీ గుడ్, అది ఇప్పుడు బాగుంది. దానికి
అమ్మవారి పట్నం ముగ్గు చిన్న ప్లేస్ అయినా చక్కగా సెట్ చేసి భలే వేశారండి. ఇప్పుడు కళ్యాణం అంతా దీని మీదే జరుగుద్ది. ఏదైనా ఒక పద్ధతి మన తెలుగు సాంప్రదాయం అంటే సాంప్రదాయమే. ఇటువంటి సాంప్రదాయాలు ఎక్కడున్నాయండి? మన బంగారు తెలుగు ధనంలో తప్పితే పసుపు కుంకుమ అన్నీ కళ్యాణకరమైన వస్తువులే వాడతాం. అన్నీ మనకి మంచి జరగాలని, అందరూ మంచి కోరుకునే మనం మనకి మంచి జరగాలి, అందరూ బాగుండాలి అని కోరుకునే మనకి మంచి కాక మరేం జరుగుద్దండి? పది మందిని ఆహ్వానించుకొని
ఎక్కడ పెట్టారు?
అయ్యా అందులో కవర్ వేసుకుపోయాడు.
అక్కడే ఉందండి లోన.
పండగ చేసుకొని భోజనాలు పెట్టుకొని
ఇంకా దింపుదాం. బంతిపూలు అందులో కవర్లు ఉన్నాయి చూడండి.
డబ్బాలో ఉంది.
మన సంప్రదాయమే సంప్రదాయం కదా.
డబ్బాలు అయిపోయింది.
ఆహా, అందులో ఉన్నాయి కదా కావాలండి.
ఓ పోదు.
మాకు ఇవ్వకపోయినా చేసేవాళ్ళం అండి.
అవి వీడు తుంపేసామండి ఇందాకే.
అయ్యి దేవుడు కూడా తీసేపారు. ఇవన్నీ ఒక పువ్వు చెప్తే సరిపోతుంది. లుక్ రావట్లేదు, రంగు లుక్ రావట్లేదు.
ముగ్గేస్తే ఆ నిండుదానమే వేరు.
మెరుపులు లేవు ఇందులో. మొన్నటైతే మెరుపులు ఉన్నాయి.
మేము
మధ్యలో కుంకుమ పోసి సరిపోద్ది. ముగ్గు చిందే కాబట్టి.
ప్లేస్ ఉంటే ఇంకా పెద్ద ముగ్గు వస్తుందా అండి?
వాడపల్లిలో కేజీ చామంతి పూలు నలభై రూపాయలు, ముప్పై రూపాయలు.
వాడపల్లి అవును, సవకానండి పూలు.
అస్సలు బంతి తోటలో, చామంతి తోటలో
కానీ బంతి పూలు బెటర్ అంట. అదేముంటుంది మళ్ళీ ఎంత
ఆహా,
అసలు పెట్టండి.
పెట్టుకోవాలి.
చామంతి పూలే. మరీ కేజీ కాదు కానీ, అంత చవక కాదు కానీ కేజీ యాభై రూ పావు పావు యాభై అండి.
చాలు. లేదమ్మా, మేము వచ్చేస్తున్నాం కదా సోమవారం. సోమవారం మేము ఫస్ట్ వెళ్ళాడు మేము సోమవారం అటకన్నాడు. లాస్ట్ మూమెంట్ మేము తిరిగి వచ్చేస్తున్నాం కదా, మూడు నాలుగు అయిపోయింది. ఆ గోదావరిలోకి వెళ్ళి అవన్నీ చూసి వచ్చేటప్పటికి ఏమండి రండి ఏమండి రండి ఏమండి రండి అంటున్నారు. పరమాత్మ అనుకున్నాం మేము.
<chuckles>
పువ్వు
మొక్కలు అన్నీ
అంటే మొన్న నాకు వాడపల్లి ఏడో వారం అయింది నాకు మొన్ననే.
పువ్వు సైడ్ కూడా రాజమండ్రి కాడ పువ్వు చాలా రేట్ తక్కువ.
అభిషేకాలు కాడ అదే మన అచ్చులు.
మరి వెళ్ళారా మళ్ళీ తర్వాత చేయించుకుని మళ్ళీ
అష్టోత్తరానికి ఆన్లైన్ చేసుకోవాలమ్మా.
చేయించుకోలేరా మీరు?
లేదు లేదు, అది అసలు అక్కడి నుంచి వచ్చిన కాడి నుంచి ఎక్కడ ఖాళీ లేదు, <chuckles> అన్ని ఫంక్షన్లే.
సరే.
ముందు అలాంటి విరిగ్గా ఉన్నాయి చేసుకుంటే పని అయిపోద్ది.
ఆ, ఆ,
విరిగ్గా ఉన్నాయి అట్లా ఎలా వెళ్తావు?
మీకు వస్తాం.
ఇక్కడ ఆవిడ వీడియో తీస్తుంది.
సరే.
పర్వాలేదులేండి.
ఆ, సరే.
ఈ పట్టణానికి అర్థం ఏంటంటే ఇంద్రుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతు, పంచభూతాలు, భూమి, నింగి, నేల, నొప్పి, అనంతాలు కలిపి ఆవిడ కళ్యాణ మండపం. అప్పుడు అరవేణి బాణలు పెట్టి వినపడుతుందా, కుమ్మరి బాణలు నేదిచ్చి చొక్క ఎంత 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 పెద్ద పెద్ద పెట్టి అట్టుపొంతలు పెట్టి తాటాకులు పెట్టి కొబ్బరాకులు పెట్టి ఈతాకులు పెట్టి అందంగా ఆనందంగా ఆ చుట్టాలు వారం ముందు వచ్చేవాళ్ళు, అయ్యాక వారం ముందు వెళ్ళేవాళ్ళు. అలాంటి రోజుల్లో పప్పు ఒక రోజు నాడు, పచ్చడి ఒక రోజు నాడు అనుభవం కమ్మగుండి పసుపు కొట్టే కాడ నుంచి హిందూ బంధువులతో కలకలలాడుతుండే చింతపొడి చారు, ముద్దపప్పు. ఆ రోజులు పోయినాయి. అదే దానికి అర్థం ఈ పట్నం. ఆవిడ అడుగుతుంది, ఉద్యోగులు తిరిగాము, ఆవిడ భిక్షాట వేసుకున్నారు కాబట్టి ఆ భిక్షాటానికి అర్థం అది. మహామునులకు ధర్మపత్రులు ఆ తల్లులు మనం పెట్టేది ప్రేమైన అర్థమవుతుంది. పాపకర్మలను తొలగిపోయి ప్రేమైన ఉద్భవించే ఆ భిక్షమే దాచుకున్న పుణ్యాచరణం. అహంతో చేయకూడదు, ఆలోచనతో చేయాలని అర్థం. ఆ భిక్షం నువ్వు ఎంత ఉన్నది ముఖ్యం కాదు, ఒక భిక్షం. ఆ భిక్ష వేసాం కాబట్టి ఆ భిక్షాటం అయ్యాక అప్పుడు శివదర్శుల్ని, ఇంద్రదర్శుల్ని, అరస్త దేవతా దేవతల్ని పిలిపించి ఆ ముగ్గుగా ఉద్భవించాం.
పసుపు లేదు.
నాగబంధం అంటే చుట్టూ దారం కట్టినట్టు అగ్నిదేవుడు చుట్టూ భగ భగ మండుతుంటాడు. పంచభూతాలు ఆవిడికి స్వాగతం పలుకుతున్నాయి. జయహో జయహో రేణుకమ్మని.
అక్క ఇంకో కోడంట ఉంచాలా లేకపోతే గంగానమ్మ దగ్గర కోస్తారా?
గుండాలకు ఇప్పుడు కొయ్యాలి, పోతుకు పోతు పోతుకు పోతు ఒక్కడి అలాగా చక్కదిద్ది అమ్మను సంకల్పించినట్టు.
ఆహా.
నవనక్షత్రాలు, చంద్రతారలు, అనంతమూర్తులు ఆహ్వానించినట్టు లెక్క. ఆ దానికి
<laughs>
మనం నేను చెప్పేటప్పుడు చాలా అందంగా చేసుకోవాలి అని చెప్పా.
అదేలెండి.
గంగానమ్మ
ఇప్పుడు చేసింది కాదు, అక్కడ పడైపోలే.
అవును.
చేసే పని ఏదైనా అందంగా చేసుకోవాలి, కంగారు ఉండకూడదు. అమ్మవారికి అర్థమవుతుందా? పుష్పాభిషేకాంతాలు ఆ భూమాతకి, శరణిమాతకి, ఆ తల్లి ఆనాడు మహాపుత్రి శివ కుమార్తెగా కలిగి జమదగ్ని ముని భార్య అయి రేణుకా ఎల్లమ్మగా ఎగనొచ్చుకొని ఇప్పుడు గంగస్థానానికి వెళ్ళి నీళ్లు తేవటం, గంగస్థానానికి ఎగనొచ్చుకోవటం, మన్మధుడు చేసిన ప్రయాణానికి ఆ ఆవిడికి భర్త మీద వ్యామోహం కలగటం, ఎల్లే ఎల్లే పాము చుట్టలా చుట్టుకోవటం, పచ్చిమట్టిని కుండలా చేసుకోవటం, భర్తనామం తలుచుకొని జపించుకొని రావటం, నలుగురు కుమారులు ఆ తండ్రికి, ఆ తల్లికి, ఆ మహారేణుకా ఎల్లమ్మ. చాలా బాగుంది అది. ఇప్పుడు మీరు అది నాలుగు దుక్కులు బయట పక్క వేయండి.
నీళ్ళ బిందెలు అలా నాలుగు పక్కల పెట్టాలా?
అదే బయట పక్క వేసుకున్నారు. అలాగా బియ్యం పట్టుకొచ్చుకో మీ లోపల.